ఈ రోజు నుంచి దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా ఆరోగ్యశ్రీ సేవలు, ఎన్టీఆర్ వైద్య సేవలు నిలిపివేస్తూ ఆశ అనేది ఒక తీర్మానం తీసుకోవడం జరిగింది. అసలు ఎందుకు ఆపేయాల్సి వస్తుంది, రీజన్స్ ఏంటి, ఎందుకు ఇంత సఫర్ అవుతున్నారు హాస్పిటల్స్, అదేవిధంగా ప్రజలు అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీకు ఈ ప్రెస్ మీట్ పెట్టాను. ఒకటి ఏంటంటే, ఇప్పుడు ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా దాదాపు 3,500 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఈ దాదాపు సంవత్సరం నుంచి కూడా ఈ పెండింగ్స్ అంతే కంటిన్యూ అవుతున్నాయి. లాస్ట్ ఏప్రిల్ ఇవి కూడా ఇంతవరకు క్లియరెన్స్కి రాలేదు. దాని మూలాన హాస్పిటల్స్ సర్వైవల్ అనేది చాలా కష్టం అవుతుంది. ముఖ్యంగా హాస్పిటల్స్కి సప్లై ఇచ్చేటువంటి ఇంప్లాంట్స్ కానివ్వండి, మెడికల్స్ కానివ్వండి, అదేవిధంగా ల్యాబ్ ఎక్విప్మెంట్ కానివ్వండి, ఏవైనా సరే ఇవన్నీ కూడా సప్లై కూడా ఆపేసే స్టేజ్కి వచ్చేసేసారండి. ఎవరైనా సరే ఒక 3 నెలలు లేదా మ్యాక్సిమం 6 నెలల పాటు చూస్తూ ఉంటారులే, కానీ అంతకు మించి హాస్పిటల్ సర్వైవల్ అనేది చాలా కష్టం అవుతుంది. మీరు చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఇప్పుడు సిటీస్లో చాలా కార్పొరేట్ హాస్పిటల్స్, చిన్న చిన్న హాస్పిటల్స్ కూడా చాలా వరకు అసలు ఆరోగ్యశ్రీ నుంచి బయటకు వచ్చేస్తున్నాయండి. ఎందుకు అంటే కోట్లల్లో పెండింగ్ ఉన్నాయండి చాలా హాస్పిటల్స్కి. కొన్ని కొన్ని హాస్పిటల్స్కి అయితే 50 కోట్లు, 60 కోట్లు ఉన్నటువంటి హాస్పిటల్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే క్యాన్సర్ ట్రీట్మెంట్ చేస్తున్నారో వాళ్ళకి కూడా చాలా పెద్ద మొత్తంలో బకాయిలు ఉన్నాయి. ఇంత ఉన్నప్పుడు వాటి సర్వైవల్ ఎలా మీరు ఒకసారి ఆలోచించండి. దాంతోపాటు హాస్పిటల్స్ రన్ చేసే ట్రాన్స్పరెన్సీ కూడా, ఈ ఆరోగ్యశ్రీ అనేది ఒక పెట్టడానికి ముఖ్య ఉద్దేశం కూడా ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు, అదేవిధంగా పూర్ సోషియో ఎకనామిక్ ఉన్న ప్రజలందరికీ బెనిఫిట్ అవ్వాలి అనే ఒక రీజన్తోనే ఇది స్టార్ట్ చేశారండి. స్వర్గీయ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004 ముందు పాదయాత్ర చేస్తూ చాలా ఊళ్ళలో, ప్రతి ఊర్లో ఆయనకున్న అవగాహన మొత్తం తెలుసుకొని ఒక డాక్టర్గా మెడికల్ ఫీల్డ్ని ఎలా ఇంప్రూవ్ చేయాలి అన్న ఒక ఉద్దేశంతోనే ఆరోగ్యశ్రీ అనే దాన్ని స్థాపించారండి. అప్పటికి మన కంట్రీలో అసలు ఎక్కడా కూడా ఇలాంటి ఒక హెల్త్ స్కీమ్ అనేది లేదు. ఈవెన్ గవర్నమెంట్ సెక్టార్లో కూడా ఇలాంటిది ఒకటి స్టార్ట్ చేయాలి అనేది లేదండి. డెఫినెట్గా అప్పటికి కానీ ప్రతి విలేజ్లో sub centres, primary health centres అవి ఉన్నాయి కానివ్వండి, ఇలాంటి ఎక్స్క్లూజివ్గా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పేషెంట్ ఎవరైనా సరే ఫ్రీగా ట్రీట్మెంట్ చేయాలి అనే ఒక స్కీమ్ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ టైం తీసుకొచ్చారు. 2018లో ఇప్పటి ప్రైమ్ మినిస్టర్, అప్పటి ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు ఆయుష్మాన్ భారత్ అనే ఒక స్కీమ్ని తీసుకొచ్చారండి. Maybe got inspiration from the Aarogyasri or different issues, Ayushman Bharat అనే ఒక దాన్ని తీసుకొచ్చి అప్పటి నుంచి అప్పటి వరకు ఉన్నటువంటి సబ్ సెంటర్స్ కానివ్వండి, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానివ్వండి, వాటిని వెల్నెస్ సెంటర్స్గా మారుస్తూ దాంతోపాటు PMJAY అనే ఒక స్కీమ్ని తీసుకొచ్చి ఒక ఫ్యామిలీకి 5 lakhs వరకు ఇవ్వడం జరుగుతూ వస్తుందండి. దానిలో ఏంటంటే స్టేట్స్ కంట్రిబ్యూషన్ ఉంటుంది, అదేవిధంగా సెంట్రల్ కంట్రిబ్యూషన్ ఉంటుంది. 3 పార్ట్స్గా డివైడ్ చేశారండి ఆయుష్మాన్ భారత్ అనేది.
కొన్ని అయితే అడ్వాన్స్డ్ స్టేట్లోకి 60-40 రేషియోలో, కొన్ని హిల్ స్టేషన్స్ ఉన్నటువంటి స్టేట్స్కి 90-10 రేషియోలో, యూనియన్ టెరిటరీస్కి అయితే ఎవరికైతే లెజిస్లేచర్ లేదో వాళ్ళకి 100% సెంట్రల్ ఫండింగ్ ఇస్తూ వచ్చింది. బట్ దాని ఇంప్లిమెంటేషన్లో కూడా మూడు రకాలుగా ఉన్నాయండి. ఒకటి ఇన్సూరెన్స్ బేస్డ్ అని, ఒకటి assurance that is trust based. ప్రస్తుతం మన స్టేట్లో ఫాలో అవుతుంది ఏంటంటే ట్రస్ట్ బేస్డ్. రెండోది ఏంటంటే మిక్స్డ్. రెండు ఇన్సూరెన్స్ని ట్రస్ట్ని కలుపుతూ మిక్స్డ్ బేసిస్ అనేది వచ్చిందండి. కానీ ఇప్పుడు ఏంటంటే ఇంత హ్యూజ్ పెండింగ్స్ పెట్టిన తర్వాత గవర్నమెంట్ ఒక ఛాలెంజింగ్ డెసిషన్ తీసుకోబోతుందండి. అదేంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా ప్రైవేటైజేషన్ చేయాలని చూస్తుందండి. అంటే ఇన్సూరెన్స్ ఒక కంపెనీకి హ్యాండ్ ఓవర్ చేయడానికి ఆల్మోస్ట్ గవర్నమెంట్ కూడా డిక్లేర్ చేసింది. అది ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తారు, మేబీ ఈ మంతా నెక్స్ట్ మంత్ అనేది ఇంకా క్లారిటీ రాలేదు. బట్ మా క్వశ్చన్ ఏంటంటే ఇంత హ్యూజ్ పెండింగ్ ఉన్నప్పుడు ఇప్పుడు మీరు ప్రైవేటైజేషన్ చేసినప్పుడు ఇప్పటి వరకు రావాల్సిన పెండింగ్స్ అన్ని ఎవరు క్లియర్ చేస్తారు, ఎప్పటిలోపు క్లియర్ చేస్తారు? ఆల్రెడీ హాస్పిటల్ సర్వైవల్ ఇంత డౌట్ఫుల్గా ఉన్న తర్వాత ఎలా దాన్ని ముందుకు తీసుకెళ్తారు? దాన్ని ఇప్పుడు ఒక ప్రైవేటైజేషన్ చేసేటప్పుడు డెఫినెట్గా దానిలో లోటుపాట్లు ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి. బట్ పాజిటివ్స్ కన్నా నెగిటివ్ ఉన్నప్పుడు ఎంతవరకు తట్టుకోగలుగుతారు అనేది చూడాలండి. నెంబర్ ఆఫ్ ప్రొసీజర్స్ 2019 తర్వాత ఆల్మోస్ట్ 3000 ప్రొసీజర్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీకి వెళ్ళేటప్పుడు ఏంటంటే వాళ్ళు తీసుకునే క్రైటీరియా ఏంటంటే ఆయుష్మాన్ భారత్ క్రైటీరియా తీసుకుంటాం అంటున్నారండి. ఆయుష్మాన్ భారత్ క్రైటీరియా ప్రకారం ప్రొసీజర్స్ తక్కువ ఉన్నాయనుకోండి, ఆ ప్రొసీజర్స్ తగ్గించి అంతే కంటిన్యూ చేస్తారా, ప్యాకేజెస్ అంతే కంటిన్యూ చేస్తారా, లేదా ఏం చేయబోతున్నారు మీరు? అదంతా డెఫినెట్గా హాస్పిటల్కి ఎవరైతే మీకు ఎంపానల్మెంట్ అయినారో వాళ్ళకి సమాధానం చెప్పాలి. మోర్ దాన్ that హాస్పిటల్స్కి డెఫినెట్గా మీరు ప్రజలకి సమాధానం చెప్పాలండి. అది చెప్పకుండా మేము చేసేస్తాము, ఈ వంతున బకాయిలు పెట్టుకుంటాము, ఎవరైనా మాట్లాడితే కనుక డెఫినెట్గా మేము వాళ్ళ హాస్పిటల్ మీద కేసులు పెడతాము లేదా ఎంపానల్మెంట్ రద్దు చేస్తాము అనేది సమస్య పరిష్కారం కాదండి. దాంతోపాటు ఏంటంటే ఇంకా చూడాల్సింది, అండ్ ఇది హాస్పిటల్ సైడ్ నుంచి ఒక ఎత్తు అయితేనండి, గవర్నమెంట్ సైడ్ నుంచి ఉండే ప్రాబ్లమ్స్ కూడా నేను చెప్తున్నానండి. ఇప్పుడు ఆరోగ్యశ్రీ అనేది ఒక చిన్న ట్రస్ట్ కాదండి, ఆల్మోస్ట్ స్టేట్ మొత్తంలో దాదాపు వేలల్లో ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ని ప్రైవేటైజేషన్ చేసిన తర్వాత వీళ్ళ భవితవ్యం ఏంటి? మిత్రాలు కానివ్వండి, ఊళ్ళో ఉండే మిత్రాలు కానివ్వండి, హాస్పిటల్స్లో మిత్రాలు కానివ్వండి, ఎవరైతే ఎంపానల్మెంట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ కానివ్వండి, ట్రస్ట్లో ఉన్నటువంటి అఫీషియల్స్ కానివ్వండి, వీళ్ళందరి పరిస్థితి ఏంటి అంటే వాళ్ళందరినీ మీరు కంటిన్యూ చేయబోతున్నారా లేదా టెర్మినేట్ చేయబోతున్నారా? టెర్మినేట్ చేస్తే వాళ్ళ భవిష్యత్తు ఏంటి? వాళ్ళకి కూడా డెఫినెట్గా మీరు సమాధానం చెప్పాలి కదండి. అది లేకుండా ముందుకెళ్ళాలి అనుకుంటే ఎట్లా?
అండ్ దాంతోపాటు ఏంటంటే అండి, 2019 ముందు లేనటువంటి ఒక గొప్ప పథకాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారండి. అదేంటంటే అండి, ఆరోగ్య ఆసరా అనేది ఒక పథకం అండి. దాంతో ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఒక పేషెంట్ హాస్పిటలైజ్ చేశాడు, ఏదైనా యాక్సిడెంట్లో లేదా సమ్ సర్జరీయో లేదంటే మెడికల్ ట్రీట్మెంటో ఏదో జరిగింది. హాస్పిటలైజేషన్ అయిన తర్వాత పేషెంట్ ఒక సర్జరీ చేసిన తర్వాత డెఫినెట్గా రికవరీకి అనేది చాలా టైం పడుతుందండి. కొంతమందికి ఒక నెల పట్టొచ్చు, కొంతమందికి 2 నెలలు, 3 నెలలు, కొంతమందికి సంవత్సరాలు పట్టొచ్చు. దాన్ని భాగంగా పేషెంట్కి ఎక్కడా లోటు రాకుండా ఉండాలని ఆరోగ్య ఆసరా అనే ఒక పథకాన్ని తీసుకొచ్చారండి. దానిలో ఏంటంటే పేషెంట్ డిశ్చార్జ్ అయిపోయేటప్పుడే ఆల్మోస్ట్ హాస్పిటల్లోంచి డిశ్చార్జ్ అవ్వడానికి ముందు లేదా 1-2 రోజుల్లో ఏం చేస్తుందంటే ప్రతి పేషెంట్కి వాళ్ళు రికవరీ ఫేజ్ కానీ మా ఒక నెలకి మ్యాక్సిమం 5,000 వరకు పేషెంట్కి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ ఊసే లేదండి. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 2019 వరకు మీరు చూసుకున్నట్లయితే 1800 ప్రొసీజర్స్ వరకు ఉన్నాయండి. దాన్ని 2019లో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు 3000కు పైచిలుగా ప్రొసీజర్స్ని, అంటే ఆల్మోస్ట్ ప్రతి డిసీజ్ కూడా ఆరోగ్యశ్రీలో కవర్ అయ్యేలాగా దాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగిందండి. ఇప్పుడు ఇవన్నీ పెరిగిన తర్వాత కాస్ట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ కూడా, అంటే ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇన్వెస్ట్మెంట్ కూడా ఆల్మోస్ట్ డబుల్ అయిపోయిందండి. ఆ డబుల్ అయిపోయిన దాన్ని ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రొసీజర్స్ని వన్స్ ప్రైవేటైజేషన్ చేసిన తర్వాత సేమ్ కంటిన్యూ చేస్తారా, లేదంటే ఒకవేళ తగ్గించేస్తారా? అండ్ దానిలో ఏంటంటే దాంతోపాటు అప్పటి వరకు ఉన్నటువంటి 5 లక్షలకి ఒక ఫ్యామిలీకి ఉన్నటువంటి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఫ్యామిలీకి కూడా 25 లక్షలు వరకు తీసుకెళ్లారండి. అంటే ఒక ఫ్యామిలీ 25 లక్షల వరకు తీసుకెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు మళ్ళీ ప్రైవేటైజేషన్ చేసేటప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఆ 25 లక్షలు అంతే ఉంచుతున్నాము అనే ఒక మాటేగానే ఉంది. బట్ ఆ ఇన్సూరెన్స్ స్కీమ్కి ఇచ్చేటప్పుడు ఒక ఫ్యామిలీకి ఇన్సూరెన్స్ ఓన్లీ 2.5 ల్యాక్స్ వరకే వాళ్ళు బేర్ చేస్తుంది అనేది వాళ్ళ ప్రపోజల్ అండి. అంటే 2.5 ల్యాక్స్ కనుక దాటితే కనుక అది డెఫినెట్గా మళ్ళీ ట్రస్ట్ బేర్ చేస్తుంది అనేది అండి. ఇప్పుడు సపోజ్ ఒక అశోక్ కుమార్ ఉన్నాడు, ఏదో పొరపాటున యాక్సిడెంట్ అయిందో లేదా ఇంకేదన్నా జరిగింది, హాస్పిటల్కి వెళ్తాడు. అతని బిల్లు ఎగ్జాంపుల్ ఒక 4 లక్షల వరకు అయిందనుకోండి. అంటే వాళ్ళ ప్రపోజల్ ప్రకారం ఏంటంటే 2,50,000 వరకు ఇన్సూరెన్స్ పే చేస్తుంది అంటున్నారు, మిగతాది ట్రస్ట్ పే చేస్తుంది అంటున్నారు. ఇప్పుడు ఆ ఇన్సూరెన్స్ కంపెనీ ఈ డాక్యుమెంటేషన్ ఏదైతే హాస్పిటల్లో దీన్ని టేక్ ఓవర్ చేస్తుందో ఆ డాక్యుమెంటేషన్ అనేది మేము ఇన్సూరెన్స్ కంపెనీకి పంపించాలా, ట్రస్ట్కి పంపించాలా, లేదా ఇద్దరికి పంపించాలా? అది ఎంత బర్డెన్ అవుతుంది హాస్పిటల్స్కి. అండ్ డాక్యుమెంటేషన్ కూడా చాలా హెక్టిక్ అయిపోతుందండి. ఎందుకంటే ఇలాంటి ఒక ఛాలెంజింగ్ సిస్టంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు డెఫినెట్గా ప్రతి ఒక్కటి కూడా బెరీస్ చేసుకుంటూ ఉండాలి. దాంతోపాటు ఆల్మోస్ట్ 2013-14 తర్వాత ఎప్పుడూ కూడా ఒక్కసారి కూడా ఛార్జెస్ అనేది పెంచలేదు. 14 నుంచి ఒక్కసారి కూడా పెంచలేదండి. ఎన్నోసార్లు ప్రపోజల్ ఇచ్చాము, బట్ ఎక్కడా కూడా ఇది అనేది యాక్సెప్ట్ చేయట్లేదు. మీరు చూసుకున్నట్టయితే పోస్ట్ కోవిడ్ ముఖ్యంగా ప్రతి ఒక్క వాల్యూ ఎంత పెరిగిపోయిందో, దాని ప్రైస్ ఎంత హైక్ అయిందో, ఈవెన్ ఇంక్లూడింగ్ మెడిసిన్స్ కానివ్వండి, ఇంప్లాంట్ కానివ్వండి, ఛార్జెస్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా చాలా వరకు హైక్ అయ్యాయండి. బట్ ఏది కన్సిడర్ చేయకుండా అప్పుడు ప్యాకేజెస్ ఎలా ఉన్నాయో ఇప్పుడు అదే ప్యాకేజెస్ రన్ అవుతున్నాయి. సరే, still hospitals are convincing and they are doing, కానీ ఇలా 1 year pending ఉంటే కనుక ఎలా ముందుకు వెళ్ళాలి అనేది మేము ముఖ్యంగా కోరుతున్నామండి. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ ప్రపోజల్ ఏంటంటే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ని తీసుకెళ్ళి ఒక ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి ఇస్తున్నప్పుడు ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి గవర్నమెంట్ మనీ పే చేస్తుంది. మనీ పే చేసిన తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీ అనేది తిరిగి గవర్నమెంట్కి మనీ పే చేస్తారా లేదా పేషెంట్ తరపున హాస్పిటల్కి మనీ పే చేస్తారా, అది క్లారిటీ లేదు. ఇప్పుడు అదే ఇన్సూరెన్స్ కంపెనీ మళ్ళీ నాకు మనీ పే చేసేది గవర్నమెంట్ కాబట్టి మేము ట్రస్ట్కే మనీ పే చేస్తామంటే సేమ్ ఓల్డ్, మళ్ళీ అదే రిపీట్ అవుతూ ఉంటుంది, పెండింగ్స్ అలానే ఉండిపోతాయి. ఇప్పుడు యూజువల్గా ప్రైవేట్గా ఎవరైనా ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు ఏంటంటే అండి, ఇన్సూరెన్స్ కంపెనీ డైరెక్ట్గా హాస్పిటల్కి పే చేస్తుంది. దానివల్ల డెఫినెట్గా వాళ్ళకున్న టైం లిమిట్లో వాళ్ళు మనీ అంతా క్లియర్ చేస్తారు కాబట్టి అడ్వాంటేజ్ ఉంటుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ ప్రపోజల్, ఇన్సూరెన్స్ కంపెనీకి మేము అడ్వాన్స్గా మనీ ఇస్తాము అంటున్నారండి. మేము ఇన్సూరెన్స్ కంపెనీకి ఇచ్చినట్టు అడ్వాన్స్గా మనీ అడగట్లేదు, వాళ్ళకి ఇచ్చినట్టు వేలకు వేలు అడగట్లేదండి. మేము అడిగేది ఏంటంటే మాది బకాయిలు ఎక్కువ లేకుండా క్లియర్ చేసుకోండి అంటున్నాము. ఇప్పుడు వాళ్ళ ప్రపోజల్ ప్రకారం అండి, ఎగ్జాంపుల్ మన రాష్ట్రంలో యాజ్ పర్ the NTR Vaidya Seva official website లెక్కల ప్రకారం 31/12/2024వ తారీఖుకి 1,43,00,000 ఎన్టీఆర్ వైద్య సేవ కార్డులు ఉన్నాయి అనేది అఫీషియల్ వెబ్సైట్లో ఉంది. అంటే ఏంటంటే అన్ని ఫ్యామిలీస్ ఎన్టీఆర్ వైద్య సేవని యూజ్ చేసుకుంటున్నాయండి. ఇప్పుడు ప్రైవేట్ కనుక ఇస్తే ప్రతి ఒక్కళ్ళకి ప్రీమియం పే చేయాలి. యూజువల్గా ప్రీమియము ప్రైవేట్ దానిలో అయితే ఒక ఫ్యామిలీకి ఎంత ఉంటుందో మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సరే, యాజ్ ఏ బల్క్ ఇస్తున్నారు లేదా కొంత లిమిట్ ఉంది అంటే 2.5 lakh వరకే ఉంది కాబట్టి, సే సపోజ్ లీస్ట్లో లీస్ట్ ఒక ఫ్యామిలీకి 5,000 వాళ్ళు ప్రీమియం పే చేస్తున్నారు అనుకోండి, అంటే 1,43,00,000 ఫ్యామిలీస్కి ఆల్మోస్ట్ 7,500 కోట్ల రూపాయలు వాళ్ళు అడ్వాన్స్గా పే చేస్తున్నారండి. మేమేం అడుగుతున్నాం అంటే మీరు వాళ్ళకి అడ్వాన్స్ ఇచ్చే బదులు మాకు నెల నెల ఇవ్వచ్చు కదా. మీ అందరికీ డెఫినెట్గా తెలుస్తుంది, హెల్త్ కేర్ సిస్టమ్ అనేది చాలా ప్రైమ్ రోల్ ప్లే చేస్తుంది. పేషెంట్స్కి వెళ్ళట్లేదు. మీరు ఒకవేళ ఆ ఆసరా అనే పథకాన్ని తీసేటట్టయితే కనుక ధైర్యంగా ముందుకొచ్చి పేషెంట్స్కి చెప్పండి, ఇలాంటి పథకాన్ని మేము ఆపేస్తున్నాము, దాన్ని ఏమాత్రం కంటిన్యూ చేయలేము. ఎందుకంటే అండి, హాస్పిటల్స్లో మీరేంటంటే ఎక్కడో కూర్చుంటారు, డైరెక్ట్ కాంటాక్ట్ ఉండేది పేషెంట్ హాస్పిటల్స్. వాళ్ళు ఏమనుకుంటారంటే హాస్పిటల్కి వస్తున్నాయి రావట్లేదు, మా డబ్బులు కూడా వీళ్ళే తింటున్నారు అనే ఒక ఉద్దేశంతో ఉన్నారండి. పేషెంట్స్కి మీరు చెప్పకపోతేనండి అది ఇంకా పేషెంట్స్కి చాలా డ్యామేజ్ జరుగుతుందండి. ఆల్మోస్ట్ 2019 నుంచి 2024 వరకు దాదాపు 1400 కోట్ల రూపాయలు ఆరోగ్య ఆసరాగా almost more than 24 lakhs people ఆరోగ్య ఆసరాకి బెనిఫిట్ పొందారండి. ఇప్పుడు అలాంటి ఒక స్కీమ్ని మీరు ఆపుతున్నప్పుడు ఏంటంటే డెఫినెట్గా పేషెంట్స్కి లేదా అట్లీస్ట్ హాస్పిటల్స్కి చెప్తే మేము ఏదన్నా చెప్పుకోవడానికి పోతుందండి. ఒకవైపు పేషెంట్ వైపు నుంచి బూతులు తింటా, రెండోది సప్లయర్స్ నుంచి స్టాక్ రాక, మూడోది బ్యాంక్స్ నుంచి ఓడీస్ రాక, ఎంతవరకు అని హాస్పిటల్స్, వీటన్నిటికీ డెఫినెట్గా గవర్నమెంట్ ముందు సమాధానం చెప్పాలి. ఆరోగ్యశ్రీ అనే ఒక పథకం అనేది మీరు నమ్మినా నమ్మకపోయినా మన హెల్త్ కేర్ సెక్టార్నే కంప్లీట్గా టర్న్ ఓవర్ చేసినటువంటి ఒక వండర్ఫుల్ స్కీమ్ అండి. ఏ గవర్నమెంట్ అయినా రానివ్వండి, మ్యాక్సిమం ఆరోగ్యశ్రీ నుంచి ఎన్టీఆర్ వైద్య సేవ అని, లేదా ఎన్టీఆర్ వైద్య సేవ నుంచి మళ్ళీ ఆరోగ్యశ్రీ అని కానీ ఇలా పేర్లు మార్చడమే తప్పితే ఎవ్వరు కూడా ఇంతవరకు దాన్ని వన్స్ ఇది స్టార్ట్ అయిన తర్వాత తీసే సాహసం చేయలేదు. సో డెఫినెట్గా మేము రిక్వెస్ట్ అని కాదండి, డిమాండ్. ఆల్మోస్ట్ 1 మంత్ ముందు ప్రతి హాస్పిటల్ అసోసియేషన్ కూడా వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. నెల రోజుల నుంచి కూడా అంతే కాలయాపన చేస్తూ ఈ రోజు వచ్చేసేసరికి ఇట్లా ఇది చేస్తాము అది చేస్తాము అంటే కుదరదండి. పేషెంట్స్ బెనిఫిట్ చూడండి, at the same time hospital survival mind చేసుకుంటూ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ వారు కానివ్వండి, హెల్త్ మినిస్టర్ కానివ్వండి, అదేవిధంగా సీఎంఓ కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఇష్యూని వెంటనే అడ్రస్ చేస్తూ హాస్పిటల్స్కి రావాల్సినటువంటి బకాయిలు కూడా ఇమీడియట్గా రిలీజ్ చేసి ఆరోగ్యశ్రీని ప్రైవేటైజేషన్ చేయకుండా దాన్ని ఇంకా స్ట్రెంగ్తన్ చేయాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మనం చేసే పనులు కానివ్వండి, ఏదైనా కానీ ముందుకెళ్ళగలుగుతుందండి. మన రాష్ట్రం ముందుకెళ్ళాలన్నా ప్రతి ఒక్కళ్ళది వర్కింగ్ కెపాసిటీ పెరగాలి, ఎర్నింగ్ కెపాసిటీ పెరగాలి. అది అవ్వాలి అంటే ఏంటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మన స్టేట్లో ఒక నెలకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ శాలరీస్ 7,000 కోట్లు పే చేస్తున్నారండి. మీరు 7,500 కోట్లు ఒక సంవత్సరానికి ఒక ఇన్సూరెన్స్ కంపెనీకి పే చేసే బదులు ఆన్ అన్ యావరేజ్న ఒక నెలకి 300 కోట్లు ఇన్సూరెన్స్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్లో ఖర్చు అవుతుందండి. అంటే పేషెంట్ హాస్పిటల్స్కి బకాయిలు 300 కోట్లు ఉంటున్నాయి. అంటే ఆల్మోస్ట్ 3,600 టు సరే ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా కానీ 4,000 కోట్లు ఒక సంవత్సరానికి ఆరోగ్యశ్రీ ట్రస్ట్కి కావాలండి.
7,500 కోట్లు వాళ్ళకి ఇచ్చే బదులు 4,000 కోట్లు ట్రెజరీలో మీరు ముందే డిపాజిట్ చేసి ఎవ్రీ మంత్ ఎంప్లాయీస్తో పాటు ఇది కూడా అఫీషియల్గా శాలరీస్ కొట్టినట్టు కనుక కొడితే ఎంత హ్యాపీగా ఉంటుందండి. చాలామంది పూర్ ప్రజలు ఎంతమంది హ్యాపీగా ఉంటారు. లేదు మేము అడిగినట్టు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అడిగినట్టు మాకు 1వ తారీఖున ఇది పే చేయమని మేము అడగట్లేదండి. సే సపోజ్ ఇది మే నెలలో ఒక 300 కోట్లు అయ్యాయి. మాకు మే నెల మొత్తం పేమెంట్ జూన్ జూలైలో ఇవ్వండి. జూలై 10వ తారీఖు లోపు కనుక మాకు ఇచ్చారనుకోండి, ఒక మంత్ హోల్డ్ అయినట్టు ఉంటుంది డెఫినెట్గా ఎవ్రీ మంత్. మళ్ళీ అదేవిధంగా జూన్ది ఆగస్ట్లో అలా ఒక మంత్ హోల్డ్ అవుతా ఉన్నా కానీ పెద్ద బర్డెన్ అనిపించదు. ఇయర్స్ ఇయర్స్ అలా వెయిట్ చేయాలి అంటే అండి చాలా కష్టం అవుతుందండి. దీనివల్ల అడ్వాంటేజ్ ఇంకోటి ఏమవుతుందంటే అండి, హెల్త్ కేర్ సిస్టమ్ అనేది ఎక్కడా కూడా కుంటుపడకుండా ముందుకెళ్ళటానికి చాలా ఆస్కారం ఉంటుంది. ప్రతి నెల గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వెళ్ళినట్టు హాస్పిటల్స్కి వెళ్ళిపోతూ ఉంటాయి, ఎక్కడ సిస్టము డీవియేట్ అవ్వదు, ట్రాన్స్పరెన్సీ అనేది మెయింటైన్ అవుతుంది. దీని గురించి ఎందుకు ఆలోచించకుండా ఎంతప్పటికీ ప్రైవేటైజ్ చేయాలి, ప్రైవేటైజ్ చేయాలి అంటున్నారండి. ఈ ప్రైవేటైజేషన్ వల్ల ఇంకొక డిసడ్వాంటేజ్ నేను చెప్తానండి. ఇప్పుడు ఒక ఆరోగ్యశ్రీ ట్రస్ట్లో ఒక పేషెంట్కి మేము సర్జరీ చేసినప్పుడు లేదా ట్రీట్మెంట్ చేసినప్పుడు ఏంటంటే ఇనీషియల్గా అప్రూవల్ ఇచ్చిన తర్వాతే will go head and అదే ట్రీట్మెంట్ మేము పంపించిన తర్వాత ఫైనల్ అప్రూవల్ ఇస్తాండి. బట్ ప్రైవేట్ ఇన్సూరెన్స్ ఏంటంటే ఎంతప్పటికి ఎలా మనం వదిలించుకోవాలి అని మాత్రమే ఉంటుంది. ఒక సర్జరీ చేసిన తర్వాత ఫైనల్ అప్రూవల్ కనుక మేము ఇవ్వము అని అనుకోండి, who is responsible? Trust మాకు పే చేస్తుందా, పేషెంట్ పే చేస్తారా, ఎవరు రెస్పాన్సిబిలిటీ ఉంటారు? అదన్నీ ఆలోచన లేకుండా మేము ప్రైవేటైజేషన్ చేయాల్సిందే, దీన్ని గాలికి వదిలేయాల్సిందే అనుకుంటే ఎట్లా?